నెల్లూరు నగరంలోని స్థానిక పన్నెండవ డివిజన్ యలమవారి దిన్నె ప్రాంతంలో అరవై లక్షల రూపాయలతో అన్ని హంగులతో పచ్చదనంతో కళకళలాడే విధంగా పార్కును అభివృద్ది చేశారు ఈ కార్యక్రమానికి రాష్ట మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి వక్బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ఆరోగ్యంపై శ్రద్ద కొరకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేశామని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రి నారాయణ అభివృద్ధి చేశారు కానీ గత ప్రభుత్వం కొనసాగించలేకపోయిందని నేడు మంత్రి నారాయణ ముందు చూపుతో నెల్లూరు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు

నా రూరలో కూడా ఉండటం నాకు పక్కన పొంగూరు నారాయణ గారు శాసనసభ్యుడిగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉండటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది కారణం ఏంటంటే నిజాయితీగా మాట్లాడుకోవాలంటే నిజం చెప్పాలంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నెల్లూరు నగరానికి అభివృద్ధి ఏ సమయంలో జరిగిందంటే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు ఐదు కాదు చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా చెప్పాల్సి ఉంటుంది ఒక పక్క పొంగూరు నారాయణ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు అత్యంత నమ్మకస్తుడు అంతేకాకుండా రాష్ట్ర రాజధాని ఈరోజు ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ శివ నారాయణ గారిని అంత పద్ధతిగా ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు వేధింపులు ఇబ్బందులు రాజకీయ వాదాలు విభేదాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా అటు నెల్లూరు నగరంలో తాను చేయాలనుకున్న పనులు ప్రజలకు మేళ్లు చేయాలనుకున్న పనులు ఎందుకంటే ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేస్తే ఒకటి కాదు రెండు కాదు ఒక విఆర్ హై స్కూల్ కానీ ఈనాడు ఏదైతే అనేక రక తాను స్వయంగా అనుభవించిన వ్యక్తి కాబట్టి అవి తీర్చేదానికి కృషి చేస్తుందానికి నారాయణ స్వామి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు పెద్ద పెద్ద కాంపౌండ్ ఉండే ఒక కమ్యూనిటీలో ఎలా ఉంటాయో అలాగా పేదలు బ్రతికులు ఉండే ఇటువంటి ఏరియాలో మోస్ట్

బ్రహ్మాండంగా భారతదేశంలోనే ద బెస్ట్ స్కూల్స్ మన నెల్లూరులో వచ్చేటట్టు ఒకటి మొన్న విఆర్ కాలేజ్ చూసుంటారు అలాగనే ఇప్పుడు ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ స్కూల్ జరుగుతా ఉంది అలాగనే మన ఈఎస్ఆర్ స్కూల్ జరుగుతుంది కొత్తగా వక్ బోర్డు స్థలంలో కానీ ఒక ఇరవై కోట్లు పెట్టి ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ స్కూల్ ను మంత్రి గారు మాకు ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కట్టబోతున్నారు ఇదన్నీ ఒక విప్లవం రోడ్లు వేసుకునే సమయం ఒకటి ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే ఒక ప్రయాస మూడవది బిడ్డలు బాగా చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుందనే ఒక ఒక కాంప్రహెన్సివ్గా ఈ నెల్లూరు నగరులందరికీ ప్రజలందరికీ ఒక మనందరికీ వరం మంత్రి నారాయణ గారు ఉండడం ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క శ్రీధర్ రెడ్డి గారిని రోజు రావడం మాకెంతో సంతోషంగా ఉంది ఇట్లా ముగ్గురు కలిసి చాలా రోజులైంది చాలా సంతోషంగా ఉంది అన్ని కానీ ప్రజలు మీరు ఊహించినంత శీఘ్రంగా మీరు ఊహించినంత ఫాస్ట్ గా అన్ని పనులు చేస్తారు కానీ తెలియజేస్తున్నాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పార్కులు రెండే తెలిసి ఒకటి తోటలో ఉన్న స్వతంత్ర పార్కు తర్వాత చిల్డ్రన్స్ పార్క్ ఆ తర్వాత అంటే ఎక్కడన్నా ఉంటే చిన్న చిన్న గోడలు కట్టినలుగు గోడలు కట్టి ఉన్నాయి అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక పార్కులు డెవలప్ చేసాం నెక్లెస్ రోడ్డు కూడా ఆ పీరియడ్లోనే అంతకుముందు అదంతా కంప్లీట్గా అక్కడంతా దెబ్బలు భయంకరంగా ఉంది ఈరోజు బ్రహ్మాండంగా తయారైంది అదేవిధంగా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయి గత ప్రభుత్వం వెళ్ళిపోయి చేసేసిపోయినా పది పదివేల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా గౌరవమైన ముఖ్యమంత్రి గారు కోరుకున్న అపార అనుభూతి ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంతో ముందుకు తీసుకొచ్చిన సందర్భంలో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయి మళ్ళీ రేపు జూన్కి రెండు సంవత్సరాలు అవుతుంది ఈ పీరియడ్లో అటు రూరల్లో కానీ ఇటు అర్బన్లో కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది అందులో కూడా నిజం చెప్పాలంటే నాకంటే శ్రీధర చాలా అడ్వాన్స్గా ఉంటాడు ఆయన దాదాపు ఆరు వందల యాభై కోట్లకి టెండర్లు ఇచ్చాడు వర్క్ స్టార్ట్ చేశాడు కొన్ని వర్క్స్ కంప్లీట్ చేశాడు మిగతా చేయబోతున్నాడు వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఎందుకంటే మొన్న నెల్లూరు మున్సిపల్ కార్ దాదాపు నాలుగు వందల యాభై కోట్లు రూరల్ ఒక నాలుగు వందల కోట్లు అర్బన్కి పెట్టాం అవి కూడా వర్క్ త్వరలో టేకప్ చేస్తారు ఇవన్నీ అయిపోతే నెల్లూరుకి నెల్లూరు కార్పొరేషన్ హండ్రెడ్ పర్సెంట్ డ్రింకింగ్ వాటరు అండర్ గ్రౌండ్ తర్వాత ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయి పెద్ద పెద్ద ఆ ఓపెన్ డ్రైన్స్ అన్నీ రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయడం జరుగుతుంది సిటీలో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశాము రూరల్లో కూడా చేయడానికి సిటీలో నలభై కోట్లతో స్టార్ట్ అయినాయి రూరల్లో కూడా కంప్లీట్ చేయడానికి ఈ కొత్త ప్రాజెక్టులు అరవై ఐదు కోట్లు పెట్టి శాంక్షన్ చేశాం టెండర్లు కూడా అయిపోయినాయి అవి కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఫౌండేషన్ వేస్తారు రాష్ట్రంలో నెల్లూరులోగా స్టార్ట్ చేస్తాం ఈ విధంగా నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లో ఏదైతే నేనైనా శ్రీధర్ రెడ్డి గారైనా మాటిచ్చామో నూటికి త నూటికి నూరు రూపాయలు తప్పకుండా అవే కాకుండా అంతకంటే ఎక్కువ చేస్తాం అయితే నెల్లూరు ప్రజలందరినీ కొద్దిగా ఓబీ పట్టమంటున్నాం కొద్దిగా ఓబీ పట్టండి ఇప్పుడిప్పుడే ఖజానా కొంత కొంత మెరుగుపడుతుంది ఖచ్చితంగా గవర్నర్ ముఖ్యమంత్రి గారిని ఫండ్స్ తెచ్చి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేయడం జరుగుతుంది